భాస్కర్ గారు ఒక యువ నాయకుడిని ముందుండి నడిపిస్తూ ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు? ఈ ఎన్నికలు ఎలా ఉండబోతూ ఉన్నాయి?
చింతలచెరువు గ్రామం పది సంవత్సరాలు వెనుకబడిపోయి ఉంది ఆల్రెడీ. ఎక్కడ చూసినా కూడా అసలు అభివృద్ధి కాలేదు. టెన్ ఇయర్స్ నుంచి ఎక్కడ వేసిన పాత రోడ్లు కానీ అలానే ఉండిపోయాయి. ఇప్పుడు మా మా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు వాళ్ళు ఒక యాభై నుంచి అరవై గ్రూపులు ఉంటే డ్వాక్రా గ్రూపులు, వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర కనీసం ఒక గుడిసె కూడా లేని పరిస్థితిలో ఉంది. వాళ్ళకు మొట్టమొదటిగా సర్పంచ్ గెలిచిన తర్వాత డ్వాక్రా డ్వాక్రా మహిళల కోసం ఖచ్చితంగా ఒక బిల్డింగ్ని ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చేస్తాం అది. ఆ తర్వాత చాలా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. స్కూల్ బిల్డింగ్ కానీ, అంగన్వాడీ చిన్న పిల్లలకు అంగన్వాడీలో ఇక్కడనే ఉంది, మీకు తర్వాత విజువల్స్ తీసుకోవచ్చు. అసలు అది పట్టించుకునే పరిస్థితి లేదు. చిన్న ఎప్పుడు కూలిపోతుందో తెలియదు. చిన్న పిల్లలు ఆడ కూర్చునేది, అది రెంట్కు తీసుకొని నడిపిస్తున్నాం. సో సెకండ్ స్టెప్ చేసేది అంగన్వాడీ పిల్లలకు అంగన్వాడీ భవనం. గత పది సంవత్సరాల నుంచి కేసీఆర్ పాలనలో వితంతులు, ఐదు సంవత్సరాల క్రితం చనిపోయిన భార్యలు వాళ్ళు వితంతులు పెన్షన్ లేకుండా ముప్పై ఆరు అప్లికేషన్లు మేము గతంలో ఇక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళి అక్కడ ధర్నా చేసి వచ్చినప్పటికి కూడా లాస్ట్ ఇయర్ ఉన్న ప్రభుత్వం అసలు పట్టించుకోకుండా ఓపెన్ కూడా చేయలేదు సైటు. సో ఇప్పుడు మేము ఎక్కిన తర్వాత వితంతులకు కానీ ఈ పెన్షన్స్ ఏదైతే ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఉంటాయో అవి ఫస్ట్ ఫస్ట్ ప్రయారిటీ వాటికి ఇస్తామని చెప్తున్నాం.
ఎన్నికలు వచ్చినప్పుడు ఫ్రెండ్లీ వాతావరణంలో ఎలక్షన్స్ జరగాలి. సరే, సర్పంచ్కి ఈరోజు శివకుమార్ గారు నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు, వేరే అభ్యర్థులు కూడా వెళ్తారు. ఒక ఫ్రెండ్లీ వాతావరణం మధ్య మనం ఏం చేస్తామో చెప్పి కొట్లాడాల్సిన అవసరం ఉంది.
ఎస్, ఈరోజు చెప్తున్నా అందరికీ కూడా మేము అందరితో కలిసి ఉంటున్నాం. చింతల చెరువులో ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. సర్పంచ్ ఎలక్షన్లు కాబట్టి ఊర్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది, వ్యక్తిగతంగా ఎవరు బాగుంటారు అని కూడా ప్రజలందరూ అనుకుంటున్నారు. ఆల్మోస్ట్ మేము విన్నింగ్ స్టేజ్లో ఉన్నామని ఈరోజు మీకు చెప్తున్నా.
అండ్ గెలిచిన తరువాత అందుబాటులో ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అనుకోవచ్చు. చాలామంది యువకులు కానీ మహిళలు కానీ వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్తారు, లేకపోతే సర్పంచ్ ఇంటికి వెళ్తారు. అట్లాంటి పరిస్థితులు రాబోయే రోజుల్లో చూడబోతూ ఉన్నామా?
సో మా సర్పంచ్ అభ్యర్థి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఆమె హోమ్ టౌనే, ఇంట్లో కూర్చొని వర్క్ చేస్తుంది. సో మంచి ఆమె ఆమె ఇంకా బయటికి వెళ్ళి జాబ్ చేయాల్సిన పని లేదు. సర్పంచ్ అభ్యర్థి twenty four into seven hours ప్రజలతోనే ఉంటుంది.